Hi friends, welcome to Bindu officials. Already మీరు తమ్ముళ్ళు చూసి అర్థమై ఉంటుంది, మేము అయితే మా ఊర్లో జాతరకి అయితే బయలుదేరుతున్నాము. ఆ వీడియో అయితే ఇంకాస్త మేము దగ్గరలో ఉన్నప్పుడు వెళ్ళేటప్పుడు తీస్తున్నాను. ఇంకా మాకు లేట్ అవుతుందని చెప్పి ఇంకా మాకు కొంచెం దూరం కాబట్టి ఇంకా తొందరగానే బయలుదేరాం, కానీ కాస్త లేట్ అయింది. ఇంకా మేము వెళ్ళ వెళ్ళడమే కొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండగా ఉన్నప్పుడైతే నేనైతే వీడియో తీసాను ఇది. ఇంకా వెళ్ మాకు ఇంక వెళ్ళడం వెళ్ళడమే మేము టెంపుల్కి అనేది వెళ్దామని అనుకున్నాము. ఆల్రెడీ వెళ్ళేసాం, వచ్చేసాము టెంపుల్కి. ఇంకా ప్రదక్షిణలు అవన్నీ తిరిగిన తర్వాత నేనైతే గంట కొడుతున్నా చూసారు కదా. ఆ తర్వాత అమ్మవారి లోపల చూడండి ఎంత ఎంత ఇప్పుడు జాతర టైంలో కూడా చాలా మంది జనాలు ఉంటారు. ఇంకా ఇంకా దాని తర్వాత నేనైతే లోపలికి అయితే వెళ్తున్నాను చూసారు కదా. ఏడు వందల దీపం అంటారు దాన్ని. ఏంటంటే ఏడు ఏడు కుందులతో కలిపిన దీపాన్ని కలుపుతూ ఉంటుంది అనమాట అది దీపము. ఆ దీపం అది ఎన్ని ఉంటాయి ఇక్కడ ఉన్న అన్ని ఉన్న దేవుళ్ళు అయితే నేను కవర్ చేయడానికి అయితే ట్రై చేసిన. చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా అమ్మవారి కళ్యాణం అయితే జరిగిపోయింది ఆ రోజు. ఇంకా మిగతా భక్తులు చాలా రష్గా ఉన్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళంతా అమ్మవారికి మొక్కుబడులను తీ తీర్చుకుంటున్నారు. ఎలాగంటే చీర, సారెలు, రవికెలు, అన్ని గాజులు అన్ని పెట్టి ఎవరికి నచ్చిన విధంగా అమ్మవారి దయ వల్ల జరిగినాయి జరిగినట్టు జరిగే కోరికలు జరిగితే అలాగా చూసారు కదా. అమ్మవారి పైన ఒక రవిక వేసి దాని తర్వాత ఒకరికొకరికి ఒక ఐదు ముత్తైదులు, ఐదు పోకలు, ఖర్జూర పండ్లు అలాగ తీసుకుని అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు. ఇంకా దాని తర్వాత ఇంకొకరు ఇంకా ఇంకొక వాళ్ళు వెంట వెంటనే ఇంకా అందరూ అందరికందరూ మేము కూడా చేసాము. కానీ నేను చేసేటప్పుడు నాకు వీడియో తీయనీకి రాదు కాబట్టి ఇంకా వేరే వాళ్ళది అయితే నేను తీసాను. మిగతా వాళ్ళంతా ఉన్న వాళ్ళంతా మా మా వాళ్ళే అనమాట. అక్కడ కమిటీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఏంటో ఏంటంటే అది ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తాను రేట్ లాస్ట్లో మీకు చాలా బాగా ఉంటుంది. అలాగే నచ్చితే ప్లీజ్ నా వీడియోకి అనేది ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఊర్లో ఎల్లమ్మ అయితే ఇలా ఉంటుంది చూడండి, ఎంత ఎంత అందంగా అలంకరించారో నిజంగా. చూసారు కదా, ఇంత రద్దీలో ఉన్నా కూడా ఎవరు అంత బిజీలో ఉన్నప్పుడు ఇదే అంటే నేను చెప్పింది అమ్మవారికి వాళ్ళు హారం అనేది ఎవరో మొక్కున్నారు. అంత అద్భుత అద్భుతమైన హారం నేను ఉన్నప్పుడు వాళ్ళు తీసుకురావడం అయితే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అది అలంకరి అలంకరిస్తారు ఇంకా దాని తర్వాత, అందుకే ఇక్కడ స్కిప్ చేయకండి అని చెప్పింది ఇందుకే. చూసారు కదా, అవి నేనే పట్టుకున్నాను అనమాట. అవి చెవి కుందులు అవి పట్టుకున్నారు. ఎంత ఎంత చక్కగా ఉన్నాయి, శంకు చేసినవి అమ్మవారికి అలంకరిస్తారు. ఇప్పుడు ఒడిబియ్యాలు ఒడిబియ్యం మొక్కులు అవన్నీ ఉంటాయి, అవన్నీ వాళ్ళు పోస్తున్నారు అనమాట. దాని తర్వాత చీర, గాజులు అవన్నీ అమ్మవారికి ఇస్తారు, సమర్పిస్తారు. ఇంకా అలంకరించడం కోసం అయితే వీళ్ళైతే అన్ప్యాకింగ్ చేస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా ఆనందంగా అనిపించిందండి వీడియో ఏమో కానీ ఆ టైంకి అది వాళ్ళు తీసుకురావడం, అక్కడే ఉండడం అయితే నాకు చాలా అదృష్టంగాను ఆనందంగాను అనిపించింది. ఇంకా నేనైతే అది అన్బాక్సింగ్ అది ఎలా తీస్తున్నారు అవన్నీ చూస్తున్నాను నేను కూడా. ఈ వీళ్ళంతా మన మా వాళ్ళే అనమాట, మొత్తం మా చుట్టాలే ఉన్న వాళ్ళంతా. ఇంకేంటంటే అమ్మవారికి ఎలా అలంకరించాలి ఏంటనేది అలా చూస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళంతా భక్తులు అలా విడి హడావిడి అదంతా ఉంది. ఇంకా వీళ్ళు ఏంటంటే కమిటీ తరపున ఇవ్వాలని చెప్పేసి అందరు కలిపి వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిపి అందరితో కలిపి ఏంటంటే చూడండి ఎంత చక్కమైన హారం అమ్మవారికి. వాళ్ళు ఏం మొక్కుతున్న ఏం మొక్కారో ఏమో తీర్చి తీర్చు తీర్చే తల్లి కాబట్టి వాళ్ళు మొక్కున్న మొక్కు తీర్చి తీర్చే తల్లి అనుకున్న జరిగిందేమో. అమ్మవారికి అయితే ఇలా ఇంత పెద్ద హారం అలం వాళ్ళైతే అలంకరించడానికి అయితే వాళ్ళు తీసుకొని వచ్చారు. కుటుంబ సభ్యులతో సహా అందరితో కలిపి వాళ్ళైతే ఫోటో తీయమని అడుగుతున్నారు అందరూ. మా వారే వీడియో తీస్తున్నారు, అలా ఫోటో ఇటు నా వైపు వీడియో రెండు తీస్తున్నారు. చూసారు కదా ఎంత బాగుందో హారం అయితే. నిజంగా నాకైతే అదృష్టంగా భావించాను నేనైతే. అది ఇది వీళ్ళంతా మా వాళ్ళే. ఇంకా అంత టోటల్ ఫ్యామిలీ అందరు కలిపి కమిటీ వాళ్ళకు ఇచ్చి ఇస్తున్నట్టుగా ఇస్తే ఇచ్చి దాని తర్వాత అమ్మవారికి అయితే అలంకరించారు. చూసారు కదా నేను కూడా ఉన్నా అక్కడ మా వారికి ఇచ్చాను అనమాట. నా వీడియో దీనికి రాలేదు, చాలామంది ఉన్నారండి బాబోయ్. అసలు ఈ అడుగులో మనకు చాలామంది ఉంటారు. జనరల్గా చెప్పాలంటే చాలా మహిమగల దేవత ఎల్లమ్మ తల్లి. ఇప్పుడు ఉన్న బోనాలకి ఈ టైంకి చాలా కంగారుగా ఉంటుంది. అసలు విపరీతమైన జనాలు, తట్టుకోలేకపోతున్నాను నేను. అటు ఇటు తిరుగుతున్నా అసలు టైం గర్భగుడి లోపల తీస్తున్నాము. చూస్తాను కదా ఎంత అందమైన అంత పెద్ద హారం అయితే నేను ఎప్పుడు చూడలేదండి. ఈ రోజు చూసాను ఫస్ట్ టైము. నా అదృష్టంగా భావి భావించాను నేనైతే నిజంగా చెప్పాలంటే. చూసారు కదా నేనైతే క్లియర్గా చూపించాను కదా మీకైతే. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా వాళ్ళే, మొత్తం కమిటీ మెంబర్తో సహా మొత్తం మా వాళ్ళే ఉంటారు. ఇంకేంటంటే ఇంకా అలా ఎలా వేయాలని ఏంటనేది ఆలోచిస్తున్నారు అందరికందరూ. ఇంకా చూసారు కదా అలా ఒడిబియ్యం అయితే అలా పోస్తారు. నిజంగా ఎంత ఎంత మొక్కితే మనకు అంత ఇచ్చే తల్లి మన ఎల్లమ్మ తల్లి. ఇంక ఇప్పుడు చాలా పవర్ఫుల్గా పవర్ఫుల్ ఉంటుంది. అంటే ఎందుకంటే జాతర టైం కాబట్టి అందరూ అందరికీ మొక్కులన్నీ ఇప్పుడే తీర్చుకుంటారు అలాగా. ఆ తర్వాత ఇంకా అలంకరిస్తున్నారు చూసారు కదా ఆభరణాన్ని అమ్మవారికి అయితే. అందరినీ కాసేపు ఆపేసి ఇంకా అలంకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అలంకరించేటప్పుడు ఏంటంటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఆపేస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను, అంత మన వాళ్ళే. అది గర్భగుడిలో అమ్మవారికి అయితే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదని చూడడానికి. అమ్మవారు ఇంకా అలంకరించిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడమన్నది ఎందుకే అండి. చూసారు కదా ఇంకా ఇదే అండి last video. Thank you so much అండి. అలాగే ఇంత నాకైతే చాలా అదృష్టంగా అనిపించింది. ఇంత నేనున్న టైంలో ఇలా అలంకరించడం, ఆభరణం తీసుకురావడం అయితే నాకు చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మీకు కూడా నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And and thank you so much to watching my video. Thank you, bye.